Okay, start. Hello friends, welcome to all in one Khaja YouTube channel. Friends, ఇది మన car అన్నమాట. ఇది car చూడండి ఎట్లా తయారైందో. మనం దాదాపు car ఇక్కడ పార్క్ చేసి ఒక 1 వీక్ దాటిపోయిందన్నమాట. అయితే మనం పార్క్ చేసే ముందు మన కార్ని ఒక చోట పెట్టే ముందు ఫస్ట్ ఆ ప్లేస్ ఒకటి చూసుకోవాలి. అదేవిధంగా మనం కారు ఒక వన్ వీక్ వరకు పక్కన పెట్టాలనుకుంటే మనం తీసుకోవాల్సినటువంటి కొన్ని కొన్ని జాగ్రత్తలు, నేను తీసుకున్నటువంటి ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మన కారు ఎంత మొత్తం చెత్త చెద మొత్తం పడిపోయింది. చెట్టు మొత్తం ఆకులు మొత్తం ఇది డస్ట్ బాగా ఇదైపోయింది. అయితే మన కార్ని మనం పార్క్ చేయాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కార్ని ఒకసారి గట్టిగా మంచిగా వాష్ చేపియాలి. వాష్ చేపించిన తర్వాత మన ఈ 4 టైర్లలో కూడా దానికి తగ్గట్టు ఒక సఫిషియెంట్గా మన ఒక టైర్కి ఎంతవరకు గాలి నింపాలో అనేది మన డోర్లో పక్కన రాసి ఉంటుంది. దానికి తగ్గట్టు కానివ్వండి, ఒక మీకు ఐడియా ఉంటే ఆ ఐడియా ప్రకారంగా ఒక 4 టైర్లకు కూడా బరాబర్గా గాలి నింపుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతేకాకుండా లోన కూడా కంప్లీట్గా మంచిగా వాష్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి లాక్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. మనం చేసిన తర్వాత ఫ్రెండ్స్, ఇక ముఖ్యంగా మనం భయపడాల్సింది ఏంటంటే ప్లేస్ గురించి. ఇట్లాంటి ప్లేస్లో మనం కార్ పెట్టాలనుకున్నప్పుడు మన శత్రువులు మన పక్కనే ఉంటారు. అవి ఏంటంటే ఎలుకలు, మీకు తెలిసిన విషయమే. ఆ ఎలుకల బారి నుండి మనం మన కార్ని కాపాడుకోవాలనుకుంటే మీకు తోచినట్లు అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఇంజన్లో స్ప్రే కొట్టించుకుంటారు. సో ఆ స్ప్రే కూడా ఎక్కువ శాతం అయితే ఉండట్లేదు ఫ్రెండ్స్. ఒక 2 నెలలకి 3 నెలలకి మరీ మరొకసారి స్ప్రే చేయాలంటే అది ఒక ఖర్చు, అంతే ఖర్చుతో పాటు ఒక టైం వేస్ట్ అనమాట. ఒక టైంని స్పెండ్ చేయాల్సి వస్తుంది. సో దానికి కారణంగా నేను ఏం చేస్తున్నానంటే ఈ పొగాకు ఉంది కదా, నేను చూపిస్తాను చూడండి. యా, ఈ పొగాకు అనమాట. పొగాకు ఈ విధంగా మనం పొగాకుని మనం కారులో పెట్టినట్లయితే వారం రోజులు కదా, నెల రోజులు, 2 నెలలు, ఎన్ని రోజులు ఉన్నా కూడా ఈ విధంగా పెట్టినట్లయితే మనకు ఎలుకలు అనేది రావన్నమాట. ఎలుకలు అయితే రావు ఫ్రెండ్స్. చిన్న డౌట్ అయితే ఉండి ఉంటుంది, మరి పొగాకు పెడుతున్నాం కదా, మరి కార్లో స్మెల్ వస్తుంది కదా అని చెప్పేసి అనుకున్నట్లయితే స్మెల్ అయితే ఎటువంటి స్మెల్ అయితే రాదు ఫ్రెండ్స్, అది దాంట్లో అయితే నేను గ్యారంటీ. ఇంకోటి ఏంటంటే పొగాకు కూడా మనం 2-3 రోజులకు ఒకసారి తడిపి పెట్టుకోవాలన్నమాట, తడపాలన్నమాట. తడిపితే అది తడిపినటువంటి ఆ స్మెల్ రాకుండా ఆ ఎలకలకి యాంటీవైరస్గా పనిచేస్తుంది అన్నమాట ఇది. ఇక తర్వాత ముఖ్యంగా ఏంటంటే ముఖ్యమైన విషయం ఏంటంటే బ్యాటరీ. మనం ఒక వారం రోజులు మన కార్ని పక్కన పెడుతున్నాం అంటే బ్యాటరీ యొక్క ఛార్జింగ్ ఉందా లేదా, ఆ ఛార్జింగ్ సపోర్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి బాగా ఛార్జ్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఒక 1 వీక్ అనుకున్నాక ఇంకా ఎక్స్ట్రా ఎక్స్టెండ్ కూడా అవ్వచ్చు మనం కార్ తీయడానికి. సో అప్పుడు ఛార్జింగ్ లేకపోతే స్టార్ట్ అవ్వడానికి అయితే ఇబ్బంది పడుతుంది. సో నేను రీసెంట్గా ఒక 2 months before అయితే నేను కొత్త బ్యాటరీ వేయించుకున్నాను కాబట్టి నాకైతే ఇప్పుడు ఎటువంటి డౌట్ అయితే ఏం లేదు. అయితే కార్ స్టార్ట్ అవుతుందా లేదా చూద్దాం. కార్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం మన కార్ని వారం రోజులు కానీ ఒక రోజంతా ఎండలు పెట్టినా కానీ కార్ డోర్ ఓపెన్ చేసి ఒకేసారి మనం కారులోకి ఎంట్రీ ఇవ్వకూడదు ఫ్రెండ్స్. అది ఎందుకంటే దానిలో ఉన్నటువంటి ప్లాస్టిక్ ఏదైతే ఉంటుందో ఆ ఎండ హీట్కి దాని యొక్క వైరస్ వల్ల మనకి వేరే రోగాలు అనేది క్యాన్సర్ కానీ ఇట్లాంటి కొన్ని చిన్న మనకు ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎప్పుడైనా సరే ఒక 2-3 నిమిషాలు ఆగి మీరు కార్లోకి ఎంట్రీ అవ్వండి. ఫ్రెండ్స్ ఇక కార్లో అయితే కూర్చున్నాను, కార్లో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, కార్ అయితే స్టార్ట్ అయింది. అంటే మన బ్యాటరీ పనిచేస్తుంది అనమాట. అంటే నేను కొత్తగా ఒక 2 నెలల క్రితం అయితే కొత్త బ్యాటరీ వేయించాను. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చెప్పడం కూడా దాదాపు 20 రోజుల వరకు కార్ స్టార్ట్ చేయకుండా కూడా మనకు ఈ బ్యాటరీ పనిచేస్తుంది, అది గ్యారంటీగానే వాళ్ళు ఇచ్చారు. సో ఆ కంపెనీ పేరు ఇప్పుడు నేను చెప్పను, ఎందుకంటే మళ్ళీ ప్రమోషన్ వీడియో అని అనుకుంటారు. సో ఆ బ్యాటరీ కంపెనీ పేరు చెప్పను. మంచి నెంబర్ 1 బ్రాండెడ్ కంపెనీ అయితే నేను యూజ్ చేశాను మన బ్యాటరీ అయితే మంచి కంపెనీ. సో తర్వాత మనం ఇంజన్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా మంది స్టార్ట్ చేయగానే ఏసీ అయితే వేస్తారు ఫ్రెండ్స్, అది మరో తప్పు. అది మీరు స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ మీరు ఈ గ్లాసులు కూడా దింపుకోవాలి, ఎందుకంటే లోన ఉన్నటువంటి హీట్ ఏదైతే ఉందో మొత్తం కంప్లీట్ బయటకు వెళ్తుంది. వెళ్ళిన తర్వాత కొద్దిసేపటి తర్వాతే, అంటే ఇప్పుడు నేను పార్క్లో ఉన్నాను, గ్లాసులు దింపిన తర్వాత మీరు రన్నింగ్లో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అప్పుడు ఏసీ ఆన్ చేసినట్లయితే మీకు ఫ్రెష్ ఎయిర్ అనేది మీకు వస్తుంది ఫ్రెండ్స్. అది మీరు ఒకసారి గమనించండి. తర్వాత చిన్న లాజిక్ కూడా ఏంటంటే కొన్ని కార్లలో మనకు తొందరగా ఏసీ కూల్ అవ్వట్లేదు అనుకుంటుంటాం. కాకపోతే ఏసీ కూల్ అవ్వాలంటే కూడా చిన్న టెక్నిక్ అయితే ఉంది, నేనైతే గమనించాను, మీరు కూడా ఒకసారి గమనించండి, కామెంట్లు కూడా పెట్టండి దాని గురించి. తర్వాత ఈ గ్లాసులు ఉన్నాయి కదా, మనం రన్నింగ్లో వెళ్ళేటప్పుడు గ్లాస్ని కొద్దిగా 1 ఇంచ్ పాటు, జస్ట్ 1 ఇంచ్ కొంచెం డౌన్ చేసుకొని కొంచెం దూరం, ఎక్కువ దూరం కూడా కాదు ఫ్రెండ్స్, అట్లే ఉంచాలని అనట్లేదు నేను, కొంచెం దూరం అంటే ఒక 2-3 కిలోమీటర్ల దూరం వెళ్ళి తర్వాత క్లోజ్ చేసేసుకుంటే మీకు ఇన్నర్ కూడా మన క్యాబిన్ ఏదైతే క్యాబిన్ ఉందో తొందరగా కూడా కూల్ అయ్యే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి గమనించండి. నేనైతే గమనించాను, నాకైతే ఓకే అనిపించింది, నిజం అనిపించింది. సో నేనైతే మీతో షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, మన కార్ని ఒక వారం పాటు మనం పక్కన పెట్టాలి అనుకున్నట్లయితే నేను చేసినటువంటి ఏవైతే పనులు ఉన్నాయో మీతో షేర్ చేసుకోవడానికి అయితే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీరు కూడా మీ కార్ని పక్కన పెట్టాలి, ఒక వారం రోజులు 10 రోజులు పక్కన పెట్టాలంటే మీరు కూడా ఇట్లాంటి కొన్ని కొన్ని చిన్నపాటి ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్నట్లయితే మన కార్ అయితే సేఫ్ అన్నమాట. సో ఇది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, అంతే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని అద్భుతమైన వీడియోస్తో మీతో షేర్ చేసుకుంటాను. Thank you very much. జై హింద్.